ఆంధ్రప్రదేశ్లో 3 ఏళ్ల బాలికపై జరిగిన అత్యాచారం, హత్య ఘటన సంచలనం సృష్టించింది. ఈ దారుణ ఘటనపై ప్రముఖ సినీ నటి పూనం కౌర్ తీవ్రంగా స్పందించారు. క్రిమినల్కు శిక్ష పడే వరకు గట్టిగా గళం విప్పాలని ఆమె పిలుపునిచ్చారు. మెయిన్ మీడియా ఈ విషయాన్ని కవర్ చేయకపోవడంపై, రాజకీయ నాయకుల తీరుపై ఆమె తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ దారుణానికి పాల్పడిన వాడికి శిక్ష పడే వరకు మనం గొంతు విప్పుతూనే ఉండాలి. మెయిన్ మీడియా దీనిని కవర్ చేయలేదు. పొలిటికల్ లీడర్స్పై నాకు నమ్మకం లేదు. మనం వినిపించే నిరసన గళంతో ఇలాంటి జంతువుల చేతిలో మరొకరి బాధితురాలిగా మారకుండా ఉంటారు అని పూనం కౌర్ తన ట్వీట్లో పేర్కొన్నారు. బాధితురాలికి న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు. రాజకీయ ప్రయోజనం ఉందనుకుంటేనే మీడియా ఇలాంటి వార్తలకు ప్రాధాన్యతనిస్తుందని ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. పూనం కౌర్ ట్వీట్పై నెటిజన్లు పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. ఈ హృదయ విదారక ఘటనపై ధైర్యంగా నిలబడినందుకు ఆమెకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఆమెలాగే మరింత మంది సెలబ్రిటీలు తమ గళం వినిపించాలని, అప్పుడే మన పిల్లలు సురక్షితంగా ఉంటారని ఆకాంక్షిస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ విషయంపై ఎందుకు స్పందించడం లేదని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ జగన్ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఈ ఘటనపై విమర్శించేందుకు ఇప్పటికీ చాలాసార్లు మీడియా ముందుకు వచ్చేవారని విమర్శిస్తున్నారు. ఇది పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధిపై ప్రశ్నలు లేవనెత్తుతోంది. మరోవైపు అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాది అవుతోంది. ఇప్పటి వరకు టాలీవుడ్ ప్రముఖులు ఎందుకు ముఖ్యమంత్రి చంద్రబాబును కలవలేదు? సీఎం అయిన తర్వాత మర్యాదకైనా వెళ్లి కలవాలి కదా? దీనికి సంబంధించి పవన్ గతంలోనే హింట్ ఇచ్చారని, కానీ ఎవరూ పట్టించుకోలేదని అల్లు అరవింద్ కుండబద్దలు కొట్టారు. ఇప్పుడు దిల్ రాజు రెండు కుండలు బద్దలు కొట్టారు. పవన్తో పనైపోతుంటే సీఎంతో ఇక పనేంటనే అర్థం వచ్చేలా మాట్లాడారు. అంటే పవన్ ఫుల్ యాక్సెస్ ఇవ్వడం వల్లనే ముఖ్యమంత్రిని కలవాలనే ఆలోచన చేయలేదని టాలీవుడ్. పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ప్రొడ్యూసర్ పక్కింటికి వెళ్ళినట్టు వెళ్ళి టికెట్ రేట్లు తెచ్చుకుంటున్నారు. ఈ స్టేట్మెంట్ కూడా దిల్ రాజే ఇచ్చారు. అంతకు మించి నిర్మాతలు ఆలోచించడం లేదని, ఐక్యతగా వెళ్లి ప్రభుత్వాన్ని కలుద్దామనే తలంపు ఎవ్వరికీ ఉండదన్నారు. మా సినిమా రిలీజ్ ఉంది కాబట్టి టికెట్లు పెంచుకోవడానికి పరిగెడతాం. అందరం కలిసి యూనిటీగా కూర్చొని సమస్యను పరిష్కరించుకుందామని ఆలోచించే వాళ్ళు మా పరిశ్రమలో తక్కువ అనేది దిల్ రాజు ఓపెన్ స్టేట్మెంట్. దిల్ రాజు బాహాటంగా చెబుతున్న ఈ పద్ధతి ఆగాలంటే పవన్ వ్యక్తిగత భేటీలు ఆపాలి. సో ఇప్పుడు బంతి పవన్ కళ్యాణ్ కోర్టులోనే ఉంది. సినిమా రిలీజ్ అయినప్పుడల్లా తన దగ్గరకు వచ్చిన వాళ్ళకి షేక్ హ్యాండ్స్ ఇచ్చి టికెట్ రేట్ల పెంపునకు అనుమతి ఇవ్వడం పవన్ ఆపేయాలి. ఇన్నాళ్ళు పవన్ తప్పు చేసి ముఖ్యమంత్రిని కలవలేదని, ఇండస్ట్రీకి కృతజ్ఞత లేదని అంటే ఎలా? ముందుగా పవన్ వ్యక్తిగతంగా నిర్మాతల్ని కలవడం మానేయాలి. తన ఆఫీస్ నుంచి తాజాగా రిలీజ్ చేసిన ప్రెస్ నోట్లో చెప్పినట్టు ఇకపై ఫిలిం ఛాంబర్, మూవీ ఆర్టిస్టుల అసోసియేషన్ లాంటి సంస్థలతోనే చర్చించాలి. ఈ పని ముందే చేసుంటే పవన్ కోరుకున్నట్టు ఇండస్ట్రీ అంతా వచ్చి చంద్రబాబును గౌరవపూర్వకంగా కలిసుండేది. ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు పరిశ్రమంతా కదిలొచ్చి చంద్రబాబుకు ఘన సన్మానం చేసినా అదంతా కృత్రిమంగా ఎబ్బెట్టుగా ఉంటుందేమో.